హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో సొరకాయతోటి ఒక మంచి టేస్టీ పచ్చడిని చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ sorakayapachadi వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. ఈ పచ్చడి తయారు చేయడం కోసం ముందుగా సొరకాయని తీసుకుని శుభ్రంగా కడగాలి. మనకి ఎంతైతే అవసరం అవుతుందో సొరకాయ అంతవరకు తీసుకొని దాని మీద ఉండేటటువంటి చెక్కునంతటిని తీసేసుకోవాలి. ఇప్పుడు సొరకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు కొంచెం పల్చగా కట్ చేసుకుంటే మనకి ముక్కలు అనేవి త్వరగా మెత్తబడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు వేరుశనగ పప్పు వేసుకొని స్టవ్ని సిమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నువ్వుల్ని వేసి వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి మనము చివరగా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చిమిర్చిని వేసేటప్పుడు మనము తుంచి వేసుకోవాలి, లేదంటే ఇవి నూనెలో వేసినప్పుడు ఒక్కొక్కసారి పేలుతూ ఉంటాయి. కాబట్టి తుంచి మాత్రమే వేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలన్నమాట. అప్పుడు మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు చిన్న టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం తినే పులుపును బట్టి కొంచెం చింతపండు కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టినటువంటి సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇవి అడుగంటకుండా మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. అయితే సొరకాయ ముక్కలు ఉడకాలి కాబట్టి దీనికోసము మనము మూత పెట్టి వీటిని ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, అలాగే పచ్చిమిర్చి, టమాటాలని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
చివరగా ఇందులో సొరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం కచ్చా పచ్చిగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది రోట్లో వేసి చేసుకున్నట్లుగా ఉంటుంది. పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నీళ్లు ఏమీ వేయకుండానే గ్రైండ్ చేశాను. ఒకవేళ మీకు పచ్చడి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి మరింత రుచి పెంచడం కోసము తిరగమాత వేసుకోవాలి. తిరగమాత కోసము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తిరగమాత గింజలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసి కలుపుకోవాలి. చివరగా ఒకసారి ఉప్పుని సరిచూసుకొని ఒకవేళ అవసరమైతే ఇక్కడ కొంచెం వేసుకోవచ్చు. మనము ఆయిల్లోకి పచ్చడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తిరగమాత అనేది ఈ పచ్చడిలోకి కలిసిపోయే విధంగా ఈ పచ్చడి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.